Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి 13వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఈ లోకమునకు వచ్చి ఉన్నాడని ఎరుగక గ్రహించలేని పరిసయ్యులు, మతాధికారులు, యూదా ప్రజలు స్వయంగా ఆయన దేవుని కుమారుడని చెబితే నమ్మలేదు. సరికదా దేవదూషణ చేయుచున్నాడని వ్యతిరేకించసాగిరి. అయితే ఇన్ని అద్భుత కార్యాలు ఎలా చేయుచున్నాడు అని అడిగితే, తండ్రి నాకు ఇచ్చిన అధికారంతోనే అని, మరియు అబ్రహాము కాలంలోనే నేను ఉన్నానని, దావీదు కుమారుడనని చెబుతున్నాడని అనేవారు. కానీ యేసుక్రీస్తు పట్ల నిశ్చితమైన అభిప్రాయం చెప్పలేకపోయేవారు. యేసు నేను వెళ్ళిపోవుచున్నాను, మీరు అక్కడికి రాలేరని తన శిలువ శ్రమల కోసం చెప్పిన ఆయన చెప్తే, ఇతను మనవలే మనిషి కుమారుడే కదా, ఇలా ఎలా మాట్లాడుచున్నాడు, ఎందుకు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు అని ఇప్పటి వరకు దేవాలయంలో దేవుని పేరట వ్యాపారం చేసిన మతాధికారులు ఆయనను సందేహిస్తూ మాట్లాడేవారు. మీరు పాపంలోనే ఉండి చనిపోవుదురు, నేనైతే పాపం చెయ్యనివాడును, పాపం నన్ను అంటదు, పాపంకు నా మీద అధికారం లేదని చెప్పెను. నేను వెళ్ళే చోటికి మీరు రాలేరని చెప్పుచున్నాడే, మరి తనని తాను చంపుకొనునా అని అనుకునేవారు. నేను దేవుని కుమారుడును, నన్ను నమ్మి విశ్వసించని ఎడల పాపంలోనే చనిపోవుదురని ఎన్ని విధములుగా చెప్పినను వారు గ్రహించలేని వారైరి. ఆయనను పంపినవాడు సత్యవంతుడు కనుక ఆయన సత్యమును బోధించి దేవునికిష్టుడై కార్యములు చేయుచున్నందున తండ్రి ఒంటరిగా విడువలేదు. అన్ని సమయంలో బలం ఇచ్చి, శక్తి ఇచ్చి తోడయుండి నడిపించేవాడు. యేసుక్రీస్తుకు శిలువ ధరించే బలమును, మరణమును సహించే శక్తిని దయచేసి మరణముపై విజయం ఇచ్చెను. కావున మనము దేవుని ఆత్మను తోడుగా ఉంచుకుని అన్నింట విజయం కోరితే శిలువనాథుడైన క్రీస్తు యేసు శక్తి బలం ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు.
పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. దేహమంతయు నలిగి శోకము చెందిన వాడై దేవాది దేవుని ఏకసుతుడు పడువేదనలు నా కొరకే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. తండ్రి పాత్ర తొలగున్ నీ చిత్తమైన ఎడల, ఎట్లైనను నీ చిత్తము చేయుటకు నన్నప్పగించితివనెను. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే.
ప్రేమామృత వాక్కులచే ఆదరించెడి ప్రభువు, వేదన సమయమున బాధపరిచెడి వారి కొరకు ప్రార్థన చేసెనే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. నన్ను తన వలె మార్చేడి ఈ మహాప్రేమను తలచి తలచి హృదయము కరుగగ సదా కీర్తించెదను. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే.